నమస్కారం మేడం, నమస్కారం సార్. మేము అమ్మ పాఠశాల నుంచి ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాం. మా పాఠశాల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఈనాటి దాకా ఈనాటి దాకా దాతల సహకారంతో స్కూల్ రన్ అవుతుంది. కేవలం మాకు గవర్నమెంట్ నుంచి కానీ, ఇతర సంస్థల నుంచి కానీ, ఇతర దేశాల నుంచి కానీ మాకు ఎలాంటి హెల్ప్ ఉండదు. స్వతహాగా మీలాంటి దాతలే మాకు అకేషన్లు ఉంటాయి కదా, మన బర్త్డే అకేషన్లు అయితేనేమి, వర్ధంతి అకేషన్లు అయితేనేమి, మ్యారేజ్ అకేషన్లు అయితేనేమి, ఇలాంటి అకేషన్ల సందర్భాల్లో మాకు స్కూల్ రన్ అవుతుంటుంది. కేవలం ఎమ్మెల్యే, ఎంపీలు వాళ్ళు మాకు ఎలాంటి హెల్ప్ ఉండదు. స్వతహాగా మీ ప్రేమ అభిమానులు, ఒక పేద వ్యక్తే మాకు మాలాంటి పేదలను ముందు తీసుకుని వెళ్తున్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే స్థుతితోనే దాతలు ముందుకొచ్చి దేవుళ్ళలాగా మాకు హెల్ప్ చేస్తున్నారు సార్. కాబట్టి పసుపల్లి రోడ్డుకి వచ్చి ప్రతి ఒక్కరు మీరు హెల్ప్ చేస్తారని విన్నపాన్ని విన్నపించుకుంటున్నాం sir. Nine six one eight nine three zero four zero one ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మేము ఎంతమంది ఉన్నాం భోజనానికి అనేది మీకు తెలియజేస్తాం సార్. ఇంత అవకాశం ఇచ్చిందని thank you sir.
ఈ విధంగా అమ్మ అందుల హాస్పిటల్ రాయలసీమ యూనివర్సిటీ పక్కల పసుపుల సచివాలయం ఆనుకొని ఉందండి. మీకు తోచిన సాయం చేస్తారని నేను ఈ విషయం ఈ విషయం తెలియాలని మీకు అప్లోడ్ చేస్తున్నానండి ఈ వీడియో. ఈ విధంగా ఒకరికొకరు సాయం చేసుకుంటూ కొంచెం కనపడిన వాళ్ళు అస్సలు కనపడిన వాళ్ళకి బాగా ఒకరి చేయి ఒకరు పెట్టుకొని బాగా ఒకరికొకరు హ్యాపీగా హెల్ప్ చేసుకుంటారండి. మనం కూడా అంతగానో హెల్ప్ చేసుకోము. ఒకసారి చూస్తే మీకే బాగా అర్థమవుతుంది. మీకు తోచిన సాయం చేయాలని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా మా తాత వర్ధంతి సందర్భంగా మేము భోజనాలు ఈరోజు అరేంజ్ చేశాము. మధ్యాహ్నంకి రాత్రికి సరిపోయేటట్టు అరేంజ్ చేశాము. ఇంకా పిల్లలు సండే అని బయటికి వెళ్ళారు. ఇందులో ఒక ఆయమ్మ ఉంటుంది. ఈ అన్న ఎంఏ చేశారు. ఈ అన్న కూడా అందరికి హెల్ప్ఫుల్గా బాగా హ్యాపీగా చూసుకుంటారు. Thank you for watching friends.